breaking news చూస్తున్నాం. గచ్చిబౌలిలో ఇరవై ఎకరాల ఎఫ్సీఐ సొసైటీ భూమి ఆక్రమణకు గురైనట్లు గుర్తించారు. హైకోర్టు సంధ్యా శ్రీధర్రావును హైకోర్టు బాధ్యురాలిగా పేర్కొంది. రహదారులు, పార్కులు ప్రైవేటు ప్లాట్లుగా మార్చారని కోర్టు గమనించింది. లేఅవుట్ ఆమోదం తర్వాత మార్పులు చట్టవిరుద్ధమని వ్యాఖ్యానించింది కోర్టు. హైడ్రా అధికారులు ఆక్రమణలను తొలగించి పరిశీలన చేశారని, బాధిత యజమానులు దాడులు, బెదిరింపులపై కోర్టులో ఫిర్యాదు చేశారని తెలిపింది. సంధ్య అనుచరులు బెదిరింపులు, హింసాత్మక చర్యలు చేసినట్లు ఆరోపణలున్నాయి. హైకోర్టు హైడ్రాకు పునరుద్ధరణ చర్యలు కొనసాగించమని ఆదేశించింది హైకోర్టు. సుప్రీంకోర్టు ముందే పది లక్షల జరిమానా విధించింది. కేసు తుది విచారణను నవంబర్ పద్దెనిమిదికి వాయిదా వేసింది. గచ్చిబౌలిలో ఇరవై ఎకరాల సొసైటీ భూమి ఆక్రమణకు గురైనట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రత్న లైవ్ లో అందిస్తారు. రత్న,
సంధ్యా కన్వెన్షన్ యజమాని రియల్టర్ సంధ్యా శ్రీధర్రావుకు హైకోర్టులో చుక్కెదురైంది. గచ్చిబౌలి భూములకు సంబంధించి గతంలో గచ్చిబౌలిలో ఇరవై ఎకరాల భూమి ఏదైతే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు సంబంధించినటువంటి భూమి ఉందో ఈ భూమిని ఆ భూమిలో ఇరవై ఎకరాల పాటు అక్రమంగా లేఅవుట్లు వేయడం, ఆ పార్కులు రోడ్లను ఆక్రమిస్తూ కూడా అక్కడ కన్స్ట్రక్షన్స్ అనేవి అక్రమంగా నిర్మించారనేటువంటి విషయాలకు సంబంధించినటువంటి పూర్తి ఆధారాలను అక్కడ హౌసింగ్ కార్పొరేషన్ సొసైటీ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఎఫ్సిఐలో పనిచేసిన వాళ్ళు వాళ్ళందరూ కూడా అక్కడ ఫ్లాట్లను కొనుగోలు చేసి వాళ్ళు అక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలని ఆలోచన చేస్తున్నటువంటి నేపథ్యంలోనే ఒకవైపున సంధ్యా శ్రీధర్రావు అక్కడ వాళ్ళందరినీ కూడా బెదిరింపులకు గురి చేసి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి దాదాపు ఇరవై ఎకరాల భూమిలో అక్రమంగా కన్స్ట్రక్షన్స్ అనేవి స్టార్ట్ చేశాడు. ఆ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి అక్కడ ఎవరైనా ఇది ఆక్రమించుకుంటున్నటువంటి భూమి, ఇది ఎఫ్సిఐ పరిధిలో ఉన్నటువంటి భూములు అనే విషయాన్ని ఉద్యోగులు ఆయనకు తెలియజేసే ప్రయత్నం చేసినప్పుడు వారి మీదకు రౌడీలను పురమాయించి వాళ్ళ మీదే దాడులు చేసేటువంటి ప్రయత్నాలు కూడా జరిగాయి. దీని మీద హైడ్రాకు కంప్లైంట్ చేయడం జరిగింది ఉద్యోగులందరూ కూడా. ఆ తర్వాత హైడ్రా వచ్చి ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి డాక్యుమెంటేషన్ కూడా పరిశీలించినప్పుడు ఇరవై ఎకరాల పాటు సంధ్యా శ్రీధర్రావు అక్రమంగా రోడ్లు, పార్కు పార్కులకు సంబంధించి ఏదైతే లేఅవుట్ అనేది ఉందో ఎఫ్సిఐ పరిధిలో ఉన్నటువంటి లేఅవుట్లో ఆయన అక్రమ నిర్మాణాలు నిర్మించారు అన్న విషయాన్ని నిర్ధారించుకున్న తర్వాత ఆ అక్రమ నిర్మాణాలన్నింటిని కూడా కూల్చివేయడం జరిగింది. ఇక మరోవైపు హైడ్రా తమ పని తాము కాని చేసిన తర్వాత మరోవైపున హౌసింగ్ సొసైటీకి సంబంధించిన కార్పొరేషన్ ఈ ఉద్యోగులందరూ కూడా హైకోర్టు మెట్లు ఎక్కడం జరిగింది. హైకోర్టులో ఇదే అంశానికి సంబంధించి గత కొన్ని రోజులుగా విచారణ అనేది జరుగుతుంది. విచారణలో నేడు మరొకసారి సంధ్యా శ్రీధర్రావుకు చుక్కెదురైంది. ఖచ్చితంగా జరిగినటువంటి ఆక్రమణలన్నిటికీ కూడా సంధ్యా శ్రీధర్రావే బాధ్యుడు అనే విషయాన్ని విజయసేన్ రెడ్డి ధర్మాసనం వ్యక్తం చేసింది. గతంలో కూడా దాదాపు ఈయన చేసినటువంటి ఇబ్బందులకు సంబంధించే గతంలో సుప్రీంకోర్టులో పది లక్షల రూపాయల జరిమానా కూడా పే చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో రెండు వందల యాభై కోట్ల రూపాయల మోసం కేసులో ఆయన మీద కేసులు ఉన్నటువంటి విషయాలను కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇక మరోవైపు ఈ యొక్క విచారణకు సంబంధించి ఈలో అక్కడ ఏదైతే అక్రమ నిర్మాణాలను కూల్చివేయటం అనేది పూర్తయింది కాబట్టి కూల్చివేసినటువంటి నిర్మాణాలను మొత్తాన్ని కూడా క్లియర్ చేసి హైడ్రా ఇమీడియట్గా అక్కడ రోడ్లను పునరుద్ధరించాలి, పార్కు లేఅవుట్లను కూడా అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని గతంలో ఎఫ్సిఐకు ఏ రకంగా అయితే వాళ్ళు లేఅవుట్ను పునరుద్ధరించుకొని కన్స్ట్రక్షన్స్ అనేవి మొదలుపెట్టారో విధంగా ఆ ప్లాన్స్ అనేవి సిద్ధం చేయాలనేటువంటి నివేదికను కూడా సమర్పించాలని కూడా కోర్టు తెలియజేసింది. దీని మీద తదుపరి విచారణను పద్దెనిమిదవ తేదీకి వాయిదా వేసింది. ఇక సంధ్యా శ్రీధర్రావు విషయానికి వచ్చినట్లయితే గత కొంతకాలం నుంచి కూడా ఆయన మీద అనేక ఆరోపణలు, అనేక కేసులు అనేవి ఉన్న విషయం తెలిసింది. వైపున ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆయన యొక్క ప్రమేయం అనేది కనిపించింది. మరోవైపు గతంలో గచ్చిబౌలి పిఎస్లో ఇదే ఇరవై ఎకరాల భూమి ఆక్రమించినటువంటి వ్యవహారంలోనే సంధ్యా శ్రీధర్రావు మీద కేసులు కూడా నమోదైనటువంటి పరిస్థితి ఉంది. సో ఈ రకంగా ఇప్పుడు మరొకసారి సంధ్యా శ్రీధర్రావుకు కోర్టులో మరొకసారి చుక్కెదురైంది. మరి దీనికి సంబంధించి ఆయన ఏ విధంగా రియాక్ట్ అవుతారనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ తనను ఎవరైనా ఎదుర్కొనేటువంటి ప్రయత్నం చేసి తను చేసినటువంటి మోసాలకు సంబంధించి అక్రమాలను ప్రశ్నించేటువంటి ప్రయత్నం చేస్తే చివరకు వాళ్లను మంత్రగాళ్ల చేత శపించి త్వరలోనే రకరకాల అనారోగ్య సమస్యలతో చనిపోతారు. గతంలో జూబ్లీ హిల్స్ మాజీ దివంగత ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సైతం ఆ తను చేయించినటువంటి క్షుద్ర పూజల కారణంగానే చనిపోయారన్నటువంటి విషయాలకు సంబంధించి ఒక వ్యక్తిని బెదిరించినటువంటి ఆడియోలు కూడా వైరల్గా మారాయి. సో ఇన్ని చేస్తున్నటువంటి సంధ్యా శ్రీధర్రావుకు సంబంధించి ఇప్పుడు మరొకసారి ఈ ఇరవై ఎకరాల భూమి విషయంలో హైకోర్టులో చుక్కెదురైన తర్వాత ఆయన ఏ రకంగా ముందుకు వెళ్తాడనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది.
రత్న, అయితే తుది విచారణ నవంబర్ పద్దెనిమిదికి వాయిదా వేశారు కాబట్టి ఆ రోజు ఎలాంటి తీర్పు వచ్చే అవకాశం ఉంది?
వాస్తవానికి ఇప్పుడు ప్రస్తుతానికి హైకోర్టు చెప్పిన దాని ప్రకారం గతంలో ఆయన చేసినటువంటి మోసాల మొత్తానికి సంబంధించిన ఎవిడెన్స్ అన్నిటిని కూడా ఇటు ఎఫ్సిఐకి సంబంధించి హౌసింగ్ సొసైటీ కార్పొరేషన్ తరపున న్యాయవాదులు హైకోర్టుకు సబ్మిట్ చేయడం జరిగింది. అదా విజయసేన్ రెడ్డి ధర్మాసనం అవన్నీ పరిశీలించిన తర్వాత దీని అంతటికి కూడా బాధ్యుడు, ఈ ఇరవై ఎకరాల మొత్తాన్ని కూడా ఆక్రమించడానికి బాధ్యుడు సంధ్యా శ్రీధర్రావే, సంధ్యా శ్రీధర్రావు డైరెక్షన్లోనే అక్కడ ఆక్రమణలను జరిగాయి అనేటువంటి విషయాన్ని కన్ఫర్మ్ చేసుకున్నారు. కాబట్టి మరోవైపున ఇప్పుడు ఇచ్చినటువంటి ఆర్డర్స్ అనేవి ఖచ్చితంగా అతనే బాధ్యుడు అని చెప్పిన తర్వాత దానికి సంబంధించినటువంటి పరిహారం, దానికి సంబంధించినటువంటి నష్టం అంతా కూడా సంధ్యా శ్రీధర్రావుకే చుక్కు మరొకసారి ఆయనకు తీవ్రంగా ఆ నష్టం జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక మరోవైపు హైడ్రా ఈలోగానే అక్కడ ఇరవై ఎకరాలకు సంబంధించినటువంటి లేఅవుట్, గతంలో ఎఫ్సిఐ హౌసింగ్ కార్పొరేషన్ సొసైటీకి సంబంధించిన లేఅవుట్ అనేది ఏ రకంగా అయితే ఉండేది, సంధ్యా శ్రీధర్రావు ఏ రకంగా ఆక్రమించి లేఅవుట్లు, అక్రమ కన్స్ట్రక్షన్స్ మొత్తం కూడా అక్కడ నిర్మాణాలు చేసి ఆ యొక్క లేఅవుట్లు ఏ రకంగా డిస్టర్బ్ చేశారు అనేటువంటి విషయాలకు సంబంధించి ఒక నివేదికను సమర్పించాలని కోరింది. కాబట్టి ఈలోగానే పునరుద్ధరణకు సంబంధించి ఇక్కడ హైడ్రా చేత ఆ ల్యాండ్ మొత్తాన్ని కూడా మరలా పునరుద్ధరించి ఎఫ్సిఐ ఉద్యోగులకు మరలా యథావిధిగా గతంలో ఎలాగైతే ఆ ల్యాండ్ అనేది ఉందో ఆ కన్స్ట్రక్షన్కు సంబంధించి అదేవిధంగా ఆయన వాళ్ళకు అందించేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దీనికి బాధ్యుడిగా చేర్చారు కాబట్టి ఖచ్చితంగా ఆయన మీద చర్యలు తీసుకున్నటువంటి అవకాశాలే కనిపిస్తున్నాయి.
Right Ratna, thank you.